నమస్తే, welcome to today 18 news. Karimnagar జిల్లా రామడుగు మండల్ సుద్దపల్లె వన్నారం గ్రామంలో పెద్ద చెరువులోని రాగడి మట్టిని అక్రమంగా తరలింపు అడ్డుకొని అధికారులకు ఫిర్యాదు చేసిన వన్నారం గ్రామస్తులు. వన్నారం చెరువులో మట్టి దొంగలు అక్రమంగా లారీలో తరలిస్తున్న ముఠా, ఇటుక బట్టీల యజమానుల కనుసన్నాల్లోనే దందా, పట్టించుకోని ప్రత్యేక అధికారి. అధికారుల పనితీరుపై గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మరి ఇది మా చెరువు, దీనికి ఎలాంటి పర్మిషన్ లేకుండా మట్టి తరలించుకుంటూ వాళ్ళే దౌర్జన్యం చేస్తున్నారు. ఈ మట్టిని మాకు రైతులు ఉన్నాం, మేము రైతుల పంట పొలాలలో మేము పోసుకుంటాం. కాకపోతే మట్టి తీయడం వల్ల అదే మట్టి మా పొలాలలో పోసుకుంటాం. ఈ ఇటుక బట్టీలలో బతికిచ్చుడు ఏంది? ఇది దళారు సంస్థ. దీనికి ఎవరి రాజకీయాలు అండదండాలు ఉన్నాయో దీనిపై విచారణ చేపట్టి ఇమీడియట్లీ మేము కలెక్టర్ కోటి వినతి పత్రం ఇస్తాం. అదేవిధంగా మైనింగ్ ఆఫీసులో వినతి పత్రం ఇస్తాం. ఇది ఆపపోతే మేము ఆందోళన చేస్తామని మేము విన్నవించుకుంటున్నాం.
ఇది మా వన్నారం గ్రామం పెద్ద చెరువు. ఈ పెద్ద చెరువు అనే దాంట్లో మేము ఎస్సీలం, దళితులం అనేటోళ్ళం. ఇంతకు ముందు దగ్గర దగ్గర ఒక 20-30 సంవత్సరాల నుండి ఇలా కాస్త చేసుకొని జీవనోపాధి పొందిన వాళ్ళం. ఇది మాకు తెలియకుండా టిప్పర్లు పెట్టి నల్ల మట్టిని మొత్తం తరలిస్తారు. ఇది ఎందుకు తరలిస్తారు అనే విషయం మాకు తెలియదు. మరి మా ఊరు అన్నప్పుడు మా ఊర్లో పెద్ద మనుషులకు కానీ, మరి దీని మీద సాగు చేసుకున్న వాళ్ళకి కానీ మాకు కొంచెమన్నా తెలపకుండా ఈ మట్టి తీసుకుపోతున్నారు. ఈ మట్టి తీసుకుపోవుడు మరి ఎంతవరకు ఇది కరెక్ట్? మరి ఇది జీవన ఉపాధి మీద పొందే వాళ్ళని కూడా విచారించాలి. మరి ఈ మట్టి ఎటు పోతుందనే విషయం కూడా మాకు తెలియదు. ఇప్పుడు ఇది ఇటుక బట్టీలకు పోతుందా, ఎటు పోతుందా, మరి ఇది లోపల నడుస్తున్నటువంటి పని మాకు తెలియకుండా మమ్మలను దౌర్జన్యంగా మా మీద మాకు తెలియకుండా ఈ మట్టి తీసుకుపోతుర్రు. ఈ మట్టి ఎక్కడికి పోతుందనే విషయం మాకు తెలియాలి. పర్మిషన్ అంటారు, పర్మిషన్ ఎక్కడి నుంచి ఇచ్చారు, ఎవరు ఇచ్చారు? పర్మిషన్ ఇస్తే మాకు కూడా తెలపాలి ప్రజలకు. మరి ప్రజలకు తెలియకుండానే, మా వన్నారం గ్రామస్తుల పెద్దలకు తెలియకుండానే ఇది అక్రమంగా తరలిస్తున్నారు. ఇది మేము ఖండిస్తున్నాం. ఇది మాకు తెలియకుండా జరగడానికి వీలు లేదు. ఇది మేము ఖండిస్తున్నాం. మేము కలెక్టర్ దగ్గరకు పోతాం. కలెక్టర్ దగ్గర పిటిషన్ పెట్టి విచారణ తెలుసుకుంటాం.
ఇప్పుడు మీరు ఇప్పటివరకు అధికారులు ఫిర్యాదు చేసిరా?
అధికారులు
చేసినాం. నేను చేసిన, నేను సర్పంచ్గా చేసిన.
ఇప్పుడు ఎంతసేపు ఫిర్యాదు చేసి అధికారులకు?
అంటే ఈ మట్టి విషయం చేయలే, వేరే విషయాలలో చేసినాం. కానీ మట్టికి వరకు మా ఇళ్ళ
కొత్తూరి నారాయణ, మాది రామడుగు మండల్ వన్నారం గ్రామం. మా గ్రామంలో పెద్ద చెరువు అనేది ఉన్నది. పెద్ద చెరువుల పర్మిషన్ తెచ్చుకొని రెండు పొక్లీన్లు, దాదాపుగా 100 టిప్పర్లతోని మట్టి తరలిస్తున్నారు ఇటుక బట్టీల కోసమని. ఇటుక బట్టీల కోసం తరలిస్తే మాకు నిన్నటి రోజు తెలిసింది. ఈరోజు పొద్దున వచ్చినాము. పొద్దున వచ్చి మీడియా వాళ్ళు వచ్చారు. మేము దరిదాపుగా పై అధికారులకు అందరికీ తెలియజేసినాం. ఇప్పటికి దరిదాపుగా 1 గంట కావస్తు, 1 అవుతుంది, 12 అవుతుంది, సారీ.
12:30.
12:30 అవుతుంది. ఇప్పటి వరకు ఏ అధికారి కూడా స్పందించలేదు, ఏ పోలీసులు కూడా స్పందించలేదు. డైల్ కాల్కి చేసినాము.
స్టాప్ పోలీసులకు చేసినాము, వీళ్ళకి చేసినాము, తర్వాత ఎంఆర్ఓ గారికి చేసినాము. ఎవరు కూడా స్పందించడం లేదు. ఏమనంటే వాళ్ళకు పర్మిషన్ ఉన్నది అని చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే దురదృష్టం, మేము మా ఎస్సీలకు ఇచ్చిన పరంపు భూములు ఏవైతున్నాయో, మన దీన్ని ఏమంటారు,
లావణ పట్ట
లవణ పట్ట భూములు ఆనుకొని ఉన్నది.
లవణ పట్ట భూములు, ఆ భూములలోనే తీస్తున్నారు. కనీలు కూడా ఉన్నాయి. కనీలకు 30 మీటర్ల దూరం విడిచిపెట్టి తీయాలని అన్నారట. అట్లా కాకుండా కూడా కనీల పక్క పొంటే తీస్తున్నారు. వారిని ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుందామని మేము వచ్చినాము. ఆల్రెడీ పని ఆపినాం. ఇప్పటి వరకు ఏ ఆఫీసర్ కూడా రాలేదు. ఎంఆర్ఓ గారు వస్తున్నారు, పోలీసు వాళ్ళు వస్తున్నారు, ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా రాలేదు.
రేపు ఈ టైం అయినా ఇడిచిపెట్టేది లేదు, బండ్లు ఈయనే ఆపేది.
కావున వీరిని పక్కకు పెడితే పై అధికారులు దీని మీద చొరవ తీసుకొని దీన్ని పరిష్కారం చేయాలని న్యాయం కాంట్రాక్టర్
అంటే మీరు ఇప్పుడు పర్మిషన్ ఉందని
తహసీల్దార్ అంటే తహసీల్దార్ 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 అంటుండు.
అయినా నర్సయ్య అని ఒక ఆయన చెప్తున్నాడు. తహసీల్ ఎంఆర్ఓ గారు కూడా పర్మిషన్ ఉంది వాళ్ళకని చెప్తున్నారు.
పర్మిషన్ ఎంతకి ఇచ్చారట వాళ్ళు?
పర్మిషన్ 1000 క్యూబిక్ మీటర్లకు ఇచ్చారట. వాళ్ళు దాదాపుగా ఇప్పుడు 2000 క్యూబిక్ తీసిర్రు, ఇంకా 5000 తీస్తారట. మరి ఈ 5000 తీయడానికి వాళ్ళు ఎవరు, వీళ్ళు ఎవరు? మాకు వన్నారం గ్రామంలో మేము రైతులం కూడా ఉన్నాము. మా రైతుల పొలాలకు మేము పోసుకుంటాం. పై పైన మట్టి, అసలైన మట్టి వాళ్ళు తీసుకుపోయి కేవలం మళ్ళీ అట్టి మొర మిగిలించుకుంటే, మొర మిగిలితే మరి మా రైతులము మేము ఎట్లా పొలాలలో పోసుకోవాలి, పంటలు ఎట్లా సాగు చేసుకోవాలని మేము పై అధికారులను కోరుతున్నాం.
ఇప్పుడు మీరు ఏం కోరుతున్నారు? అంటే అధికారులు మీకు ఏం చేయాలి? మీకు న్యాయం, మీ గ్రామస్తులకు న్యాయం జరగాలంటే
మాకు
మాకు న్యాయం చేయాలి.
ఏం చేయాలి?
మాకు న్యాయం కావాలి.
న్యాయం చేయాలంటే
ఉన్న లీడర్లు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మొత్తం దాన్ని దోసుకొని ఎత్తుకుపోవాలనే ప్రయత్నంలో ఉన్నారు వాళ్ళు.
ఇప్పుడు మేము రైతుల
దాని కొరకు రైతులకు కాకుండా దోసుకొని తిందామని చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితిలో ఊకుండేది లేదు.
ఉన్న
ఊకుండే లేదు.
బట్టీలకు ఎట్లా పోతుంది? కమర్షియల్గా బట్టీలకు ఎట్లా పోతుంది? 20 ఏళ్ళ నుంచి లేదు మా చెర్ల, ఇవాళ ఎట్లా వస్తుంది?
కొంత
ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అచ్చుట్లనే మా చెరువును ధ్వంసం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కావున దీన్ని మేము ఎంతకైనా పోరాడి దీన్ని కష్టపడి కాపాడుకుంటామని మేము దీన్ని ఇది చేస్తున్నాం.
తెలియదు.
మా రైతులు సరిపోయినప్పుడే ఇడిచిపెడతాం, అంతవరకు మేము ఇడిచిపెట్టలేదని మేము చెప్తున్నాం.
మేము.
నైట్ నుంచి మేము ఇలా పొద్దున వచ్చినాం, పొద్దున వచ్చి 10కి వచ్చినాం. 10 నుంచి కూడా ఇప్పటి వరకు స్పందన లేదు. మరి అధికారులు వీళ్ళంతా కావాలని ఏం చేయాలని అనుకుంటున్నారో దాన్ని మమ్మల్ని ఏం చేసినా మంచిగా, మా ఆయన కేసులు పెట్టినా మంచిగా, కానీ ఈ మట్టిని పోనిచ్చేది లేదు, ఇడిచిపెట్టేది లేదు. మేము ఎంతవరకైనా పోరాడతాం.
ఇప్పటివరకు ఎన్ని లారీలు
ఇప్పటి వరకు పోయినాయి 1000, 2000, 3000 లారీలు పోయినాయి రాత్రి నుండి.
రాత్రి నుండి?
రాత్రి 9ంటికి స్టార్ట్ చేసిర్రు, 9ంటికి స్టార్ట్ చేసిర్రు.
ఇప్పుడు మా
మేము కూడా విన్నాం కానీ రాత్రి ఏం పోతామని సప్లై కూకున్నాం. అందుకొరకే ఇప్పుడు 10ంటికి వచ్చినాం కాబట్టి ఇప్పటి వరకు కూడా రాలేదు. కాబట్టి ఇప్పుడు ఎంత పర్మిషన్ ఇచ్చినా ఇడిచిపెట్టలేదు. దీన్ని ఖచ్చితంగా ఆపుతాం. వాళ్ళు ఎవరు వస్తారో, పోలీసు వాళ్ళు వస్తారో, ఎవరు వస్తారో చూద్దాం. ఈ బండ్లు కూడా వనించలేదు. ఇక అంత అయితే మేము దేనికైనా దానికి సిద్ధంగా ఉన్నాం. చేసేదాకా ఇడిచిపెట్టలేదు అని చెప్పి కోరుతున్నాం.
ఆ సురేంద్ర రెడ్డికి పంపి రమ్మనరా.
పొలాలు, వ్యవసాయ పొలాలు. 94407951. మన దళితుల భూమిలో ఇవి వీళ్ళు ఇంతకుముందు ఖాళీ ఉన్నప్పుడు పొలాలు చేసుకునేది.
పొలాలు చేసుకునే
పొలాలు చేసుకునే భూమి ఇప్పుడు అనవసరంగా ఇప్పుడు ఈ అక్రమ దందా చేసి ఇటుక బట్టీలకు తరలిస్తారు మట్టి.
అదే పంట పొలాలు నీరున్నప్పుడేమో వండియం, నీరు లేనప్పుడు వేసుకొని ఒక పంట పండుతుంది.
ఎక్సాల్ పంట అంటారు. ఒక సంవత్సరం ఏసంగి పంట పడుతుంది.
వర్షాకాలం మునుగుతుంది, వేసంగి పండుతుంది.
అయితే మా పట్ట భూములల్లో దౌర్జన్యం చేసి మట్టి తరలిస్తున్నారు. దీనికి ఎలాంటి పర్మిషన్ లేదు. సార్ నమస్కారం.
మీకైతే మాట్లాడు,
అధ్యక్షుడు నేను చిటికం రాజేష్.
అధ్యక్షులతో మాట్లాడు. చాలా మంది కుటుంబాలు బతికేది ఉన్నది, దళితుల కుటుంబాలు వీటి మీద పొట్ట పోసుకుంటారు ఒక్కొక్కరు.
వస్తున్నాం ఆగే.
మీరు ఒక్కరు కేవలం మీ బతుకు తెరువు కోసం ఉన్న దళితుల జీవితాల పొట్ట కొడుతున్నారు.
చెర్ల ఆగి మట్టి తీస్తుర్రు, ఇక్కడికి వచ్చినాం.
న్యాయం అది?
సరే సరే.
వాళ్ళ దగ్గర ఉంది కదా, ఇయ్యలేదు.
ఎంఆర్ఓ చేస్తే
ఈయనే ఉన్నాం.
ఉండాలి వీళ్ళ బండ్లు ఉండాలి అన్ని. ఎవరు ఉన్నాడు, ఎవరు లేకపోతే ఏం చేస్తారు?
పట్టాలు ఉన్నాయి. పట్టాలు ఉన్నా కూడా అప్పుడు చెర్లు పోయినప్పుడు దున్నుకున్నారు, తేలితే దున్నుకుంటారు, లేకుంటే ఇడిచిపెడతారు దళిత వాళ్ళవి. అటువంటిది అక్రమంగా ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మా వన్నారం చెరువున ఈ 20 ఏళ్ళ నుంచి ఏనాడు దృష్టి పెట్టలే. ఇలా దృష్టి పెట్టి మా మట్టి మొత్తం తరలించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఉసుక కూడా మా వన్నారంలో ఉసుక కూడా మొత్తం ఇచ్చలు విడిగా ఉసుక నడుస్తుంది. వాగులా తెల్లని దాకా పొద్దున్న దాకా ట్రాక్టర్లు లారీలు మొత్తం ఉసుక కూడా తెల్లని దాకా నడుస్తుంది. దాన్ని ఆపే నాదురా లేకుండా అయిపోయింది మా వన్నారంలో మొత్తం ఉసుకే మట్టి ఇన్ని రోజులు కనువల్లే.
ఎవరికి కాంప్లిమెంట్ చేసినా మమ్మల్ని పట్టించుకోలేరు.
ఎవరికి కంప్లైంట్ చేసినా మేము ఎవరికి కంప్లైంట్ చేసినా దాన్ని పట్టించుకోడు, ఎంఆర్ పట్టించుకోడు, ఎస్ఐ పట్టించుకోడు.
ఎవరు పట్టించుకోరు. ఎంతకని చెప్పండి, నేను ఒక 20 సార్లు కంప్లైంట్ ఇచ్చిన అయినా పట్టించుకోలే. ఇసుక అయితే ఇసుక అయిపోయింది, ఇసుక నడుతుందంటే మళ్ళీ ఇప్పుడు చెర్ల పడరు, మట్టి తీసుకోవడానికి మొత్తం చెర్ల ఏం లేకుండా ఇప్పుడు ఇన్ని బండ్లు నడుస్తున్నాయి. మొత్తం అక్రమంగా జరుగుతుంటే మాకేం వన్నారానికి ఏమి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇదైతే మా వన్నారానికి ఏది లేకుండా మొత్తం రోడ్లు బీర్లు మొత్తం నాశనం అయి సర్వనాశనం అయిపోయినాయి.
ఏడున్నా అవును కానీ ఇటు ఒకసారి వస్తావా? ఇటు ఒకటి పెద్దది ఇష్యూ అయింది, అది నేనే ఫోన్ చేస్తాను అనుకున్నా.
దానికి ఒక ఇది లేదు, అట్లా ఇబ్బంది జరుగుతుంది. కావున దీనికి దయచేసి అందరూ పట్టించుకొని ఇచ్చేయాలని ఎంఆర్ఓను కోరుతున్నాం. 20 సార్లు చేసిన ఇసుక గురించి అయితే ఒక 20 సార్లు ఇచ్చిన అయినా పట్టించుకోలే. అది ఇచ్చలు విడిగా తెల్లని దాకా పొందాక నడుచుడే ఇసుక గురించి. లారీలు ఇప్పుడు నిన్న నైట్ నుంచి ఇవి మోపాయినాయి మళ్ళీ చెర్ల.
నేను షూటింగ్ చేస్తున్నా.
అయ్యాలు ఉంటాడు, రేపు పోతాడు వాడు.
స్పెషల్ ఆఫీసర్ ఎట్లా ఇస్తాడు?
స్పెషల్ ఆఫీసర్ ఎట్లా ఇచ్చింది నీకు? ఎవరు?
ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఊళ్ళో దండోరు వేసిరా, గ్రామానికి తెలిపిర్రా,
మీరు ఏమన్నా టెండర్ వేసి తీసుకుర్రా? మీరు ఏం వేసిర్రు అసలు? ఇది
గ్రామ ప్రజలకు గ్రామ రైతులకు తెలిపిర్రా?
ఏంటి ఏది ఇచ్చింది మీకు?
చెప్పారు దండోరు వేసిర్రా?
ఒకటి లెటర్ ఇయ్యరు మాకు ఒకసారి చూపెట్టు. ఇయ్యండి. ఇచ్చిర్రా? ఇస్తారు ఎంఆర్ఓకు.
మరి ఇప్పుడు ఇవ్వాలి.
ఇప్పుడు ఇయ్యకముందే తీస్తారా మీరు?
అన్న
ఎంఆర్ఓకి ఇయ్యకముందే తీస్తారా?
నిన్న ఓటు హాలిడేనా?
నిన్న మొన్న నుంచి నడుస్తున్నాయి కానీ
3 రోజుల నుంచి
3 రోజుల నుంచి వెళ్ళి నువ్వు తీస్తున్నావు ఇది.
3 రోజుల నుంచి నడుస్తున్నాయి గణేష్.
శనివారం నుంచి తీస్తుర్రు. శనివారము, ఆదివారము, సోమవారము, ఇలా మంగళవారం, ఇవాటికి
అన్న తువ్వలు అన్న మట్టి తీయలే,
నిన్న ఎలక్షన్ లైన్ బంద్ చేసారు.
4 రోజులు.
మట్టి తీయలే అన్న, మట్టి తీయలే.
ఏం తీసిర్రు?
తీసిర్రు, మట్టి తీసిర్రు.
తువ్వలు వచ్చినావు అన్న.
3 రోజుల నుంచి నువ్వు డంప్.
మీకు పర్మిషన్ ఎంత ఇచ్చారు?
ఇప్పుడు మాది ఊరా లేకపోతే ఇంకేమన్నా?
రెవెన్యూలు ఇచ్చారా? చూసుకోరన్నా, ఇరిగేషన్ ఇస్తారు, రెవెన్యూలు ఇస్తారా అన్న?
మీరు మాకు చాలా కట్టుకొని మట్టి తీసుకుపోవడానికి ఏంది ఇది అన్యాయం?
ఇరిగేషన్ వాళ్ళు ఇస్తారు. ఇచ్చినా, మైనింగ్ ఇచ్చినా.
ఇది అన్యాయం కాదా?
మేమేముందన్న
అరే మరి మాకు ఇవ్వాలి రైతులకు, మాకు పర్మిషన్ ఇవ్వాలి, మేము పెట్టుకోమా?
ఇక్కడ మీరు దరఖాస్తు పెట్టుకుంటే మీకు ఇస్తారు, ఏముంది?
మాకు పర్మిషన్ ఇస్తారా మరి?
మాది వన్నారం, రామడుగు మండలం వన్నారం గ్రామంలో పెద్ద చెరువు అనేది మాకున్నది. ఈ పెద్ద చెరువుల వందల టిప్పర్లతోటి మట్టిని అక్రమంగా ఇసుక బట్టి అక్రమంగా ఇటుక బట్టీలకు తరలిస్తున్నారు. ఎలాంటి పర్మిషన్ లేదు, మైనింగ్ వాళ్ళది పర్మిషన్ లేదు, రెవెన్యూ వాళ్ళది పర్మిషన్ లేదు, పోలీసు వాళ్ళది పర్మిషన్ లేదు. ఎలాంటి పర్మిషన్ లేకుండానే వందల టిప్పర్లతోటి అటు నుంచి అటే పోతున్నాయి. ఇది లైవ్ చూడండి మీరు. ఇక్కడ మరి ఇది మా చెరువు. దీనికి ఎలాంటి పర్మిషన్ లేకుండా మట్టి తరలించుకుంటూ వాళ్ళే దౌర్జన్యం చేస్తున్నారు. ఈ మట్టిని మాకు రైతులు ఉన్నాం మేము, రైతుల పంట పొలాలలో మేము పోసుకుంటాం. కాకపోతే మట్టి తీయడం వల్ల అదే మట్టి మా పొలాలలో పోసుకుంటాం. ఈ ఇటుక బట్టీలలో బతికిచ్చుడు ఏంది? ఇది దళారు సంస్థ. దీనికి ఎవరి రాజకీయాలు అండదండాలు ఉన్నాయో దీనిపై విచారణ చేపట్టి ఇమీడియట్లీ మేము కలెక్టర్ కోటి వినతి పత్రం ఇస్తాం. అదేవిధంగా మైనింగ్ ఆఫీసులో వినతి పత్రం.